ఇందాక స్వామి చెప్పినట్లుగా ఈ అంగన్వాడీ విద్యార్థులు ప్రాథమిక స్థాయిలో ఉండే స్కూళ్ళకి పక్క ప్రైమరీ స్కూళ్ళకే పోవాలనే ఒక లక్ష్యంతో కూడా సమన్వయం చేయడం, అంగన్వాడీలని ప్రాథమిక పాఠశాలని సమన్వయం చేసి మన యొక్క ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు మీ యొక్క పొరుగున్నటువంటి టీచర్ టీచర్లతో సమన్వయం కావడము, మీ పొరుగున్న పాఠశాలలకు మీ పిల్లల్ని రికమెండ్ చేయడము, అలా కాకుండా కంప్లీట్ అయినటువంటి వెంటనే మీ పిల్లల్ని మొత్తం సెట్గా పోయి అక్కడ చేర్పించడం చేస్తే అప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఇంకా బాగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా నేర్చుకోవాలి. మీకు ఇచ్చినటువంటి నోట్బుక్, ఫోల్డరు వాటిని సద్వినియోగం చేసుకుని ఇక్కడ ఇచ్చినటువంటి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు ఉన్నటువంటి ఈ ఈ యొక్క షెడ్యూల్లో మీరందరూ తప్పకుండా పాల్గొనాలి. మీ యొక్క కార్యక్రమంలో సెల్ ఫోన్లను మీరు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండాలి. మీకు ఆల్రెడీ గ్రూప్ కూడా ఫారం చేసినాము. ఆ గ్రూప్లో మీకు రావాల్సిన సమాచారం అంతా మీకు అక్కడ అందులో వచ్చేస్తుంది. అంటే మీరు ఎప్పుడు మీ దగ్గర ఆ సెల్ ఫోన్ పక్కనే ఉంచుకోవాలి. మీరు డెవలప్ కావాలంటే మీ దగ్గర సెల్ ఫోన్ పక్కన ఉండాల్సిందే. అది మీ పర్సనల్ ఫోనా ఆఫీస్ ఫోన్ అనేది సెకండరీ. మీ దగ్గర టీచర్స్ డిఆర్పీలు గాను ముగ్గురు సూపర్వైజర్స్, ఐసిడిఎస్ సూపర్ సూపర్వైజర్స్ కూడా శిక్షణ తీసుకొని ఉన్నారు. వీళ్ళు మీకు చెప్పే ప్రతి విషయాన్ని మీరు నోట్ చేసుకోవాలి. ఇది యాక్టివిటీ బేస్డ్గా ఉంటుంది. వీడియోస్ కూడా మీకు చూపిస్తారు, వాటిని మీరు గమనించాలి. వాటిని మీరు అనుసరించి మీకు ఈరోజు ఒక టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ మీరు ఎలా అయినా రాయొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆరో రోజు ఒక టెస్ట్ పెడతారు. ఆ ఆరో రోజు టెస్ట్ని మాత్రము మీరు జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడే కాలాతీతమైంది.
స్టార్ట్ అయిందో ఇందాక ఎంఈఓ గారు చెప్పారు, ఆరు రోజులు మీరు ఇక్కడ శిక్షణ పొందుతారు. ఆ ఆరు రోజులకు సంబంధించి కోర్స్ డైరెక్టర్ గారు ఎంఈఓ టూ గారు మీకు అంతా దగ్గరుండి ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇందులో ఏదన్నా లోటుపాట్లు ఉన్నా అవన్నీ సార్ దృష్టికి తెమ్మని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్పారు. ఇక ముఖ్యంగా అంగన్వాడీ టీచర్ల బాధ్యత ఏంది, ఎలా అనేది బాగా గమనించాలి. ఒక చిన్న మొక్క మనము పెరట్లో వేసుకుంటే అది ఒక పెద్ద మానవడానికి కారణము చిన్నతనంలోనే దాని యొక్క పర్యవేక్షణ సక్రమంగా చూస్తే అది మానై ఆ చిన్న రేపొద్దున్న భావి భారత తరాలకు మంచి పౌరుడిగా అందించబడతాడు. మీ యొక్క బాధ్యత ఎలాంటిదంటే, చిన్న పిల్లవాడు తల్లిదండ్రులు ఏదైతే చెప్తారో అదే వేదం అతనికి. ఈ సృష్టిలో వచ్చిన తర్వాత మోసాలు, కపటాలు ఇట్లాంటివన్నీ చిన్న పిల్లవాడికి తెలియదు.
తల్లిదండ్రులు చెప్పిన తర్వాత అంగన్వాడీ టీచర్లు మీరే వారికి తల్లి, సెకండ్ తల్లి, కరెక్ట్గా చెప్పాలంటే రెండో తల్లి అనుకోండి. ఇంకా తల్లి పొద్దున పూట లేదంటే ఒక పదహారు గంటలు పద్దెనిమిది గంటలు తన సంరక్షణలో పెట్టుకుంటే దాదాపు ఆరు నుంచి ఎనిమిది గంటలు మీరు మీ యొక్క సంరక్షణలో పెట్టుకుంటారు. అంటే మీరు చెప్పిందే ఆ పిల్లవాడికి వేదం. మంచిని నేర్పించాలన్నా, మంచి బుద్ధులు నేర్పించాలన్నా, సమాజం పట్ల గౌరవం నేర్పించాలన్నా మీ యొక్క బాధ్యత అనేది చాలా కీలకం. ఇక ఈ ట్రైనింగ్లు ఇవన్నీ న్యూ ఎడ్యుకేషన్ సిస్టమ్ మన భారత ప్రభుత్వం ఏదైతే పెట్టిందో దాన్ని అంగన్వాడీ టీచర్లను, అంగన్వాడీ సెంటర్స్ను ప్రైమరీ స్కూళ్ళకు అనుసంధానం చేయడానికి ఈ యొక్క ఎన్రోల్మెంట్ ఎక్కడైతే ప్రైమరీ స్కూల్లో మీకు మూడేళ్ల నుంచి ఐదేళ్ల వరకు మీ సంరక్షణలో లేదంటే ఆరేళ్ల వరకు ఉంటారో దాని తర్వాత వెంటనే స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయడానికి. ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేయాలంటే గవర్నమెంట్ అనేక ప్రోగ్రామ్స్ కింద నాడు నేడైతే ఉంది గత ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము ఈ యొక్క స్కూళ్ళను మెర్జ్ చేసేసి మంచి క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఇచ్చేసి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు, ఇంత మంచి టేబుల్స్ ఉన్నాయి, మంచి దృశ్య శ్రవణ సంబంధించిన ప్రోగ్రామ్స్ సంబంధించి బైజూస్ లాంటి ఎడ్యుకేషన్ ప్రభుత్వ స్కూళ్ళు ఎక్కడే కానీ ప్రైవేట్ స్కూళ్ళకు తీసిపోవు. ప్రభుత్వ స్కూల్ అనేటివి ఒక మంచి నడవడికకు, మంచి భవిష్యత్తు నిర్మించడానికి ఒక దేవాలయాలు లాంటివి అని చెప్పేసి ప్రూవ్ చేయడానికే ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు. కనుక మీరు ఏదైతే మీకు డిఆర్ చెప్తారో, ఐసిడిఎస్ సూపర్వైజర్లు ముగ్గురు ఉన్నారు, హై స్కూల్ స్కూల్ టీచర్స్ ఉన్నారు ఐదు మంది. ఈ ఎనిమిది మంది ఎవరైతే చెప్తారో రెండు సెక్షన్స్ కింద డివైడ్ అయ్యి జాగ్రత్తగా వినండి.